Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. చంద్రబాబు నాయుడు ట్రాప్లో జగన్మోహన్ రెడ్డి పడ్డారు, వైసీపీ శ్రేణులు పడ్డారు. అందుకే జమిలి ఎన్నికలు, జమిలి ఎన్నికల కలల్లో ఇంకా పడి తేలుతున్నారు అంతే. అంటే అబ్దుల్ కలాం గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని వీళ్ళు ఏమైనా ఫాలో అవుతున్నారేమో, ఆయన ఇచ్చినటువంటి దాన్ని ఇప్పుడు బలంగా ఫాలో అవుతున్నారేమో. కలలు కనండి, డ్రీమ్ బిగ్ అన్నారు కదా ఆయన, కలలు కనండి సాకారం చేసుకోండి అన్నారు కదా. అది పాజిటివ్ వేలో మనం తీసుకున్నప్పుడు బాగానే ఉంటుంది. బట్ వీళ్ళ దగ్గరకు వచ్చేసరికి అతి అతి తెలివితేటలు ఇలా ఎక్కువైపోతాయి. సో దాంతో ఇంకేముంది, రెండు వేల ఇరవై ఏడులోనే వచ్చేస్తాయి జమిలి ఎన్నికలు, డీసెంట్రలైజేషన్ అయిపోతుంది మొత్తం అంతా కూడా, నియోజకవర్గాల పునర్విభజన ఇవన్నీ అయిపోతాయి. మనకి జమిలి ఎన్నికలకి ఇంకా వచ్చేయడమే. బీహార్ ఎన్నికలు కావచ్చు, మిగతా కావచ్చు, అన్నిట్లో కూడా ఇక కేంద్ర ప్రభుత్వం బిల్లు కూడా ముందు ఇచ్చేసింది. జమిలి ఎన్నికల్ని ఎలాగైనా నిర్వహించాలనేటువంటి పట్టుదలతో ఉంది కాబట్టి ఇంకా చేసేయడమే. ఖచ్చితంగా జమిలే వచ్చేస్తుంది, మనకి ప్రతిపక్ష హోదా వచ్చేస్తుంది ఖచ్చితంగా, మనకు వచ్చేటువంటి ఎమ్మెల్యే సీట్లు కానీ మిగతా కానీ వీటితోటి, లేదంటే మనమే అధికారంలోకి వచ్చేసేయచ్చు, ఈవీఎంల మీద ఆల్రెడీ పెట్టాం కాబట్టి, ఈసీకి ఇచ్చాం కాబట్టి అనేటువంటి ఊహల్లో బతికేస్తున్నారేమో. ఇది చంద్రబాబు నాయుడు గారి ట్రాప్ అని చెప్పాలి. ఎందుకంటే ఆయన ఇప్పుడే మాట్లాడాల, జమిలీ ఎన్నికల గురించి ఇప్పుడు మాట్లాడింది కాదు. నాకు ఇప్పటికీ నవ్వు వస్తుంది. అంటే మేబీ సెంట్రల్ గవర్నమెంట్ ట్రాప్లో ఆయన ఏమైనా పడి మాట్లాడారా, లేదా నిజంగానే ఇన్ఫర్మేషన్ నుండి మాట్లాడారా? ఎందుకంటే నేను గతంలో వేరే కొన్ని యూట్యూబ్ ఛానల్స్కి నేను పనిచేసినప్పుడు పొలిటికల్ అనాలిసిస్ మీద మాట్లాడేటప్పుడు నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, అంటే మేము కూడా చూస్తాం కదా ఎవరేం మాట్లాడుతున్నారు అనేది, మాట్లాడితే ప్రతిసారి చంద్రబాబు నాయుడు గారు జమీల్ ఎన్నికలు వచ్చేస్తాయి, జగన్మోహన్ రెడ్డికి ఇక ప్రజలు చరమగీతం పాడేస్తారు ఎన్నికల్లో, ఎందుకంటే అప్పటికే భవన నిర్మాణ కార్మికులకి కార్మికులు అనుబంధ నిర్మాణాల వీటన్నిటి మీద ఎంత ఎఫెక్ట్ పడింది, అలాగే లిక్కర్ స్కామ్ కావచ్చు, మిగతా కావచ్చు, ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు, అమరావతి, ఇవన్నీ కూడా చూసిన తర్వాత జమిలీ ఎన్నికలు వస్తే ఇక వైసీపీకి మిగిలేది ఇంతే, ఇంతకు మించి కూడా లేవు అంటూ ఎన్నో అనాలిసిస్లు నేనే ఇచ్చాను. ఇప్పుడు వాటిని తలుచుకుంటుంటే నాకే నవ్వొస్తూ ఉంటుంది. అండ్ అఫ్ కోర్స్ ఒక అందుకు మంచికే మంచికే అయింది. ఎందుకంటే రామ్నాథ్ కోవింద్ గారి అధ్యక్షతన మిగతా ఈ చాలామంది నేతలు వీళ్ళందరూ ఉండి ఈ జమిలీ ఎన్నికలు ఎలా నిర్వహించాలి ఏంటి అనే దానికి, అలాగే ఎన్నికల కమిషన్ కూడా జమిలి నిర్వహించడానికి మాకు కావాల్సినటువంటి రిసోర్సెస్ అండ్ ఎవ్రీథింగ్ ఏంటి అనేది వాళ్ళు చెప్పారు. ఒక ముసాయిదా, ఆ బిల్లు పాస్ అవ్వడం ఇదంతా అయింది, చర్చలు జరిగాయి, క్లియర్ కట్గా జమిలీ ఎన్నికలు జరుగుతాయి. బట్ ఎప్పుడు అనేది అంటే రెండు వేల ఇరవై తొమ్మిది అనేది అందరికీ తెలిసిందే. బట్ వైసీపీకి మాత్రం రెండు వేల ఇరవై ఏడు అనేది ఫిక్స్ అయిపోయారు ఫిక్స్ అయిపోయారు వాళ్ళు. అక్కడ చంద్రబాబు నాయుడు గారి మాటలు మాట్లాడితే జమిలీ ఎన్నికలు వస్తాయన్న దాన్ని నేను చూస్తే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆయన ట్రాప్లో ఎందుకు పడ్డారంటున్నానంటే, అప్పటి నుంచి ఆయన మాట్లాడుకుంటూ వస్తున్నాడు, ఇప్పుడు మానేశాడు. ఇప్పుడు ఆయన దాన్ని ఈయన పట్టుకొని జమిలి వచ్చేస్తుందిరా, మనమే వచ్చేస్తాం, అందులో ఏం లేదు. నిన్న వల్లభ నేను వంశీ కలిసినప్పుడు కూడా అన్నారట, వంశీ వచ్చేది మనమే, ఏ ఒక్కడిని వదిలిపెట్టేది లేదు అని. ఏ ఒక్కడిని వదిలిపెట్టేది లేదు, సో కంగారు పడక్కర్లేదు, జమిలి వచ్చిందంటే మనమే వచ్చేది. ఈ ఈ కలల్లోనే బతికేస్తున్నారు అంతే.
కలల్లోనేగా పర్లేదు, ఇంకా అంతకుమించి ఏం చేయలేము వాళ్ళకి. గ్రౌండ్ రియాలిటీలో అయితే ఎక్కడ కనబట్లా. బట్ కొన్ని విషయాల్లో వాళ్ళు తీసుకొస్తున్నటువంటి సలహాలు, సూచనలు కావచ్చు, లేదంటే కంప్లైంట్స్ కావచ్చు, ప్రభుత్వానికి నిజంగానే ఒక రకంగా ఇబ్బందికరంగా ఉండేవి. నిజంగానే ప్రజల్లోకి దాని మీద అంత వ్యతిరేకత రాకుండా వాటిని ఇమ్మీడియట్గా సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం కూటమి మీద ఉంది. పదిహేను ఏళ్ళు ఉండాలి సుస్థిర నాయకత్వాన్ని పవన్ కళ్యాణ్ గారు కోరుకుంటున్నారు కాబట్టి జమిలి ఎన్నికలు ఎప్పుడు వస్తాయి ఏంటి అనేది మనకైతే రెండు వేల ఇరవై తొమ్మిది అనేది చెప్తున్నటువంటి అంశం కేంద్రం నుంచి కావచ్చు, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ నుంచి కావచ్చు చెప్పేటువంటిది. బట్ వైసీపీ మాత్రం అబ్బెబ్బెబ్బెబ్బే లేదు, రెండు వేల ఇరవై రెండులో ఖచ్చితంగా జమీలే వస్తుంది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం. వైసీపీ వాళ్ళందరూ దీన్ని ఇంకా ఫాలో అవుతూ వెళ్తున్నారు. సరే, కలాం గారి ఇన్స్పిరేషన్ కలలు కనమన్నారు, అందులోనే పెద్ద కలే, చాలా పెద్ద కలే. మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజల తీర్పు ఎలా ఉండబోతోంది అనేది కూటమి పరిపాలన ప్లస్ వీళ్ళు చేసేటువంటి పనులు, వీటి మీదే డిపెండ్ అయి ఉంటుంది. మంచి జరిగిందా మంచి వాళ్ళనే ఎన్నుకుంటారు, లేదు ఇబ్బంది పెడుతున్నారనిపించిందా తీసుకెళ్ళి మూలం కూర్చోబెడతారు. అందుకే పదకొండు అనేది ప్రత్యేకంగా కనిపిస్తోంది ఆంధ్ర రాష్ట్రంలో. దీని మీద మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.